మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని వెనకటి రోజులలోనే చెప్పిండు మహానుభావుడు కారల్ మార్క్స్. 100కి 90 మంది పైసలే చూస్తుర్రు కానీ నా తల్లి, నా తండ్రి, నా తోడ పుట్టినోళ్ళు, నా కడుపులో పుట్టినోళ్ళు అని ఎవ్వరు చూస్తూనే లేరు. నడుమ పైసకున్న ఇలువ మనిషికి ఏడా ఉండనే ఉంటలేదు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇగో గిడో కాడ తల్లి జరిగిపోతే అక్క చెల్లెలు ఆస్తి పంచాది పెట్టుకొని తల్లికి ఆఖరి కార్యం కూడా చేయకుంటున్న ముచ్చట చూస్తే వీళ్ళే మనుషులని పక్కా తిడతారు మీరు కూడా.
9 నెలలు మోసి కని పెంచిన కన్న తల్లి జరిగిపోతే ఆమెకు ఆఖరి కార్యం చేయకుండా తల్లి పీనుగను ఇంటి ముంగట పెట్టుకొని సొమ్ముల గురించి లొల్లి పెట్టుకుంటున్న ఈ సోదరీమణులను చూస్తుంటే మానవ సంబంధాలు ఎంత మట్టిలో కలిసినాయో అర్థమవుతున్నది. తల్లి ప్రాణం పోయి 3 రోజులు అవుతున్న తల్లి మీద ఉన్న సొమ్ములు పంపకాలయ్యేదాకా పీనుగను కదిలిచ్చేదే లేదని పీక్క తిన్నట్టే కాసుక కూసున్నారు కూతుళ్ళు. ముచ్చటేందంటే సూర్యాపేట జిల్లా ఆత్మకూరు కాడుండే పొదిళ్ళ నరసమ్మ అనేట ఆమెకు ఇద్దరు బిడ్డలట. ఇక పిల్లగాళ్ళు చిన్నగున్నప్పుడే భర్త జీవిడిస్తే ఆమెను రెక్కలు ముక్కలు చేసుకొని బిడ్డలను సాది పెద్ద చేసింది, పెళ్లిళ్ళు చేసింది. ఇక ఇద్దరు బిడ్డలకు చెరో కోటి రూపాయల జాగాలు కూడా రాసిచ్చిందట. ఇక వయసు మీద పడి నడుమ ప్రాణం మంచిగా లేకుంటే ఉన్న సొమ్ములన్నీ పట్టుకొచ్చి చిన్న బిడ్డ దగ్గర పెట్టిందట. ఇక చిన్న బిడ్డనే దవాఖానలో చూయించింది. ఇక దవాఖానలో ఉండగానే తల్లి ప్రాణం పోయిందట. సొంతూరులో కార్యం చేయాలని ఇక నరసమ్మను ఆత్మకూరుకు తీసుకొచ్చిర్రు. అయితే అమ్మ మీద ఉన్న నగలు, అమ్మ దాసుకున్న సొమ్ములన్నీ లెక్కదీసి ఎవలియాలకు పంపకాలు చేసినాకనే తల్లి శవాన్ని బయటకు తీయాలి, లేదంటే ఊకోనని పెద్ద బిడ్డ లొల్లిమోపు చేసింది. ఇదివరకే కోటి రూపాయల ఆస్తి రాసిచ్చింది. అది కాకుండా తల్లి మీద ఉన్నాయి కూడా నాకు ఇయ్యాల్సిందే అని పెద్ద ఆమె పట్టుబట్టే వరకు చిన్న ఆమె ఆడికించి వెళ్ళిపోయిందట. చెల్లె వచ్చి తల్లి సొమ్ములు ఇచ్చేదాకా శవాన్ని కదలనీయ అని 3 వద్దుల నుంచి అంతిమ కార్యం చేయనీయకుండా పెద్ద బిడ్డ అడ్డం పడుతున్నది. ఇక నేనుగిన పోతే అవ్వ నాకిచ్చిన సొమ్ములల్లా అక్క పొత్తుకొస్తుందని చిన్నామె ముఖం సాటేసింది. ఇక ఇద్దరు బిడ్డల లొల్లి చూసి ఊరంలో ఇచ్చంతరపోతున్నారు. చూడురి, చచ్చిపోయినాక కూడా తల్లికి ఆత్మశాంతి లేకుండా చేస్తున్నారు ఈ బిడ్డలు. ఊర్లో పెద్ద మనుషులు చెప్పినా కూడా ఎవ్వరు పట్టు ఇడుస్తలేరంటే తల్లి కంటే ఆమె మీద ఉన్న సొమ్ములే ఎక్కువైపోయినాయి వీళ్ళకు. ఇంత పాపకారోళ్ళు ఎట్లుంటారని ఊరోళ్ళే తిట్టుకుంటున్నారట.
మా అమ్మ పైసలు 12,10,000 ఉన్నాయి అమ్మ భాగం. మేమందరం పంచుకోంగా కూడా 12,10,000 ఆమె కాడ ఉన్నాయి. 6 తులాల బంగారం ఉంది, 100 తులాల ఎండి ఉంది. అవి దగ్గర పెట్టుకుంది. దానం చేద్దాం రామంటే రావట్లేదు సార్.
ఎవరామె?
మా చెల్లె, మేమిద్దరం ఆడవాళ్ళం. మా అమ్మకు కొడుకు లేరు.